మొన్న ఓటు ఎవరికి వేసామో నీకు ఇంత తెలివి ఎట్లా వచ్చిందమ్మా నీకు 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 ఓటు ఉందా లేదా పోనీ ఆ ఆ లో ఒక్కళ్ళు ఒక లాస్ట్ క్వశ్చన్ అమ్మా సమయం లేదు మనకి లాస్ట్ క్వశ్చన్ మై నేమ్ ఇస్ రిషిత సార్ దగ్గర పెట్టుకో మా దగ్గర మై నేమ్ ఇస్ రిషిత ఐ యామ్ స్టడీయింగ్ డిగ్రీ ఫస్ట్ ఇయర్ బిఎస్సి కంప్యూటర్ సైన్స్ ఫ్రమ్ శ్రీ సాధన డిగ్రీ కాలేజ్ విద్యార్థుల తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ సార్ మన మార్కాపురంలో పీజీ సెంటర్స్ను స్థాపించవలసిందిగా కోరుతున్నాము ఎందుకంటే ఆడపిల్లలు డిగ్రీ అయిపోయిన తర్వాత ఏ పెద్ద చదువులు చదువుకోవాలంటే వేరే ప్రాంతాలకు దూరంగా వెళ్ళి చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది తల్లిదండ్రులకు కూడా భయం లేకుండా ఉంటుంది మన మార్కాపురంలో కానీ స్థాపించినట్లయితే మీకు డిగ్రీ లేదాం ఇక్కడ ఉంది సార్ పీజీ పీజీ సెంటర్స్ సార్ అదే పీజీ సెంటర్ లేదా ఉంది అక్కడ లేదు సార్ ఓకే తప్పు కూడా పెడతాం మళ్ళీ ఇంకో సార్ మార్కాపురం జిల్లాగా చేయవలసిందిగా కోరుతున్నాము ఎందుకంటే మన మార్కాపురం ఇంత తెలివి ఎట్లా వచ్చిందమ్మా నీకు ఎవరికి రాని ఎవరికి రాని ఆలోచన నీకు వచ్చింది మార్కాపురాన్ని జిల్లా చేసినట్లయితే నూట యాభై రెండు వందల గ్రామాలకు పునాదిగా మార్కాపురమే ఉంది సార్ ఎందుకంటే ఏ చిన్న అవసరం వచ్చినా కానీ మార్కాపురం పట్టణానికి వచ్చి అవసరాలు తీర్చుకోగలుగుతున్నాము మొన్న ఓటు ఎవరికి వేసాము నీకు ఓ నీకు ఓటు ఉందా లేదా పోనీ ఓటు ఉందమ్మా నీకు ఓటు హక్కుందా లేదు లేదు ఓటు అడగలే లేదు కాని ఓటు వేయకుండా నువ్వు వచ్చి డిమాండ్ చేశావు ఓకే అమ్మా గోడ్ ఆ పాప చెప్పింది దానిపైన నేను ఎన్నికల్లో కూడా చెప్పాను మార్కాపూర్ని జిల్లా చేస్తానని చెప్పి నేను హామీ ఇచ్చాను తప్పకుండా మార్కాపూర్ని జిల్లా కేంద్రంగా తయారు చేస్తాం దానివల్ల చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి అప్పుడు పీజీ సెంటర్ ఇవ్వడం కానీ అవన్నీ వస్తాయి ఆటోమేటిక్గా ఈ జిల్లాని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే పరిస్థితి వస్తుంది ఏంటమ్మా మీ పరిస్థితి చూస్తే నేను రాత్రి కూడా ఇక్కడించిపోయే పరిస్థితి లేదు ఇంకా చాలా పనులు ఉన్నాయి